prasnottariలో ఈ శ్లోకాన్ని ఈరోజు మననం చేయాలి. ఎప్పుడు లాగానే ఇందులో మళ్ళీ నాలుగు ప్రశ్నలు, నాలుగు సమాధానాలు. ముందేమంటున్నారు? తత్వం కిం, ఏది తత్వం అని అడుగుతున్నారు. సూటైన ప్రశ్న సూటైన ప్రశ్నకు సమాధానం ఏకం శివం అద్వితీయం అని సమాధానం చెప్పారు. కిం ఉత్తమం, ఏది ఉత్తమం అంటే సచ్చరితం యదస్తి, ఏది సచ్చరితమో ఏది ఉన్నదో అది ఉత్తమం అంటున్నారు. త్యాజ్యం సుఖం కిం, ఏ సుఖమును త్యాజ్యం, త్యాజ్యం అంటే త్యాగం చేయవలే అంటే స్త్రీయమేవ సమ్యక్, స్త్రీ సాంగత్యమును త్యా త్యజించవలే అని చెప్తున్నారు. ఎప్పుడులాగానే మళ్ళీ శంకరులు స్త్రీల గురించి చెప్పుకుంటూ పోయిన వారం కూడా చెప్పుకున్నాం. దేయం పరం కిం, దేయం అంటే ఈయతగినది ఏమిటి అంటే అభయం సదైవ, సదా అభయమునివ్వ ఇవ్వతగినదట.